ఏలూరు జిల్లా చాట్రాయి మండలం చిన్నంపేట గ్రామస్తులు జ్వరాలు, శరీరంపై మచ్చలు, నొప్పులతో అల్లాడిపోతున్నారు. రోగాల బారిన పడి నెలల తరబడి ఇబ్బంది పడుతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో వైద్య శిబిరాలు నిర్వహించినప్పటికీ రోగుల సంఖ్య పెరుగుతూనే ఉండటంపై వైద్యాధికారులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. రక్తం, నీరు నమూనాలను పరీక్షలకు పంపామన్న అధికారులు అవి వచ్చాక పూర్తి స్థాయిలో మరింత మెరుగైన రీతిలో వైద్యం అందిస్తామని అంటున్నారు. కలుషిత నీరే రోగాలకు కారణమే ఉండొచ్చని వైద్యులు చెబుతున్నారు. కూలీ పనులు చేసుకుని జీవనం సాగించే తాము రోగాల బారిన పడి ఆర్థికంగా కోలుకోలేని స్థితికి చేరామని, ఉచితంగా నిత్యావసర వస్తువులు అందించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక వారం రోజులు ట్రీట్మెంట్ పొందానండి. అసలు ఏమి తగ్గలేదు. ఇంజక్షన్ చేసిన రోజున, మందులు ఇచ్చి వేసుకున్న రోజున నొప్పి తగ్గుతుంది. మళ్ళీ తెల్లారి పొద్దున మామూలు కాళ్ళు వాయటం, విపరీతమైన నొప్పులు, మామిడికాయ గనక మంగు తెగులు వచ్చినట్టు ఇది ముఖానికి కాళ్ళకి అనేటటువంటి మచ్చలు అనేటటువంటి వస్తున్నాయండి. టెస్ట్లకే ఓన్లీ పదివేల రూపాయల దాకా టెస్ట్లకి అయినాయి, మందులకి విపరీతమైనటువంటి ఖర్చు అయిపోయిందండి. చాలా పేదవాళ్ళం కనుక కుటుంబ పోషణ కూడా చాలా భారంగా ఆర్థిక సమస్యతోటి ఉన్నామండి. అంటే ఈ పరిస్థితి అనేటటువంటి భయాందోళనతో కొట్టుమిట్టాడుతున్నాం సార్.
జ్వరం అండి, ఇది ఒక రోజు రెండు రోజులు వచ్చింది జ్వరం. తర్వాత ఈ ఒళ్ళు వాపులు, మచ్చలు నెల బట్టి వస్తుందండి. నెల వెళ్ళిపోయి రెండో నెల అండి మాకు వచ్చి. ఇక్కడ ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి శిలాన్ని పెట్టారు, చూపించుకొచ్చుకున్నాం. ఏం తగ్గినట్టు లేక మళ్ళీ సత్తుపల్లి ఎండిఓ గారి దగ్గర మందులు వాడుతున్నామండి మేమిద్దరం కూడా భార్యాభర్తలు. ఇక్కడ క్యాంప్లో కూడా చూస్తున్నారు కానీ నొప్పులు ఏమి కాసేపు తగ్గుతున్నాయి, మళ్ళీ ఇప్పట్లాగే నొప్పులు ఉంటున్నాయండి.
ఇక ఈ గ్రామంలో మూడు నెలల నుంచి ఇలా ఉన్నాయని చెప్పి మా దృష్టికి వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ ఐదు సార్లు మెడికల్ క్యాంప్ పెట్టాము. తగ్గుముఖం పట్టేంత వరకు కండక్ట్ చేయడం, కంటిన్యూ చేయడం జరుగుతుంది. వాటర్ శాంపుల్ అనేది పంపించాము మొన్న. ఒక రెండు హ్యాండ్ పంపుల్లో మాత్రం కంటామినెంట్స్ ఉన్నాయని వస్తే ఇది వాళ్ళతో మాట్లాడి ఆ రెండు హ్యాండ్ పంపులు క్లోజ్ చేయించాము. ఒక మినరల్ వాటర్ ప్లాంట్లో కూడా కంటామినెంట్స్ ఉన్నాయని తెలియడం వల్ల ఇన్ఛార్జ్ సెక్రటరీ వాళ్ళకి కమ్యూనికేట్ చేయించాము.